సంసోను గాడిద దవడ ఎముకతో ఎంతమందిని చంపాడు అమ్మా?
మూడు వేల మూడు వేల మంది.
సుమారు వెయ్యి మంది దాకా మందిని చంపాడు, వందల మందిని చంపాడు. ఏమండి, గాడిద దవడ ఎముకతో సంసోను అంతమందిని చంపాడు కదా. ఇక్కడ గాడిద దవడ ఎముక కాదు, కంప్లీట్ డాంకీస్ here. ఈ గాడిద ఇక్కడ ఉంది, ఫుల్ వాడుకుంటాను దేవుడి కోసం అని గట్టిగా చప్పట్లు కొట్టాలి. అది అనుకోని కష్టపడతానే ఉన్నాడు. జపమాల బాగా చెప్పేవాడు, ప్రార్థన చేశాడు, చివరికి ఎట్లాగో గురువు అయ్యాడు. ఆయన వాళ్ళు ఏమనుకున్నారు, కొంచెం బాగా చదివేవాడు అంటే పెద్ద పెద్ద పోస్టులు ఇస్తారు మామూలుగా బిషప్ గారు బాగా తెలివైనోడు గుణదల్లో వేయండి, పాస్టర్ సెంటర్ ఇవ్వండి, లేకపోతే సెయింట్ పీటర్స్ కెథీడ్రల్ ఇవ్వండి, కంట్రీ పెద్ద పెద్ద పోస్టులు ఇస్తారు. మరి జాన్ మారియా వియానీ ఆ యూజ్లెస్ ఫెలో, దేనికి పనికిరాడు. ఆ మూలలో ఒక ఒక ఒకటి ఉంది కదా, అక్కడ ఎవరు వెళ్ళట్లేదు, అక్కడ పంపించేయండి ఆయన బిషప్ గారు, ట్రాన్స్ఫర్ లెటర్ ఇద్దాం. ఈయన ఆ ఊరు వెళ్ళాడు, ఆర్స్ అనే ఊరికి వెళ్ళాడు. వెళ్ళగానే గుడికి ఒక్కరు రావట్లా, ఆయనే పూజ చేసుకుంటున్నాడు, ఆయనే ఆరాధన చేసుకుంటున్నాడు, ఆయనే పాటలు పాడుకుంటున్నాడు. ఒకసారి అక్కడికి వెళ్ళి జనాలు ఇన్వైట్ చేద్దానికి వెళ్తే కోడిగుడ్లు టమాటాల మొహం మీద వేశారు, అవమానించారు. అయినా వచ్చి మళ్ళా ప్రార్థన చేయటం. కొన్ని సంవత్సరాలకి ఆయన ప్రార్థన ద్వారా, ఆయన ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు సంఘం మొత్తాన్ని మార్చేశాడు. గట్టిగా చెప్పండి, praise the Lord, praise the Lord, praise the Lord. అది ప్రియులారా, ఆయన కష్టపడ్డాడు, ఉపవాసం చేశాడు, ప్రార్థన చేశాడు. ఇప్పటికీ తర్వాత సుమారు అకార్డింగ్ టు స్టాటిస్టిక్స్ సుమారు లక్షల్లో జనాభా ఆ ఫాదర్ దగ్గరికి వచ్చి పాప సంకీర్తన చేశారు. సుమారు ఒక పదహారు నుండి పంతొమ్మిది గంటల దాకా ఎప్పుడు క్యూ ఉండేది ఆయన దగ్గర. ఇక ఆయన పాప సంకీర్తన కాడే కూర్చోవటం. నేను ఒకసారి ఒక ఒక మెసేజ్ ఇచ్చా ఇక్కడ, donkey became a don, donkey became a don అంటే ఏంటి? ఒక పెద్ద పోస్ట్. ఒకప్పుడు డాంకీ అన్నారు, ఇప్పుడు praying priest became patron saint, ప్రార్థించే గురువు పాలక పునీతుడు అయ్యారు. వీళ్ళు వాళ్ళ జీవితాన్ని తిరగ రాసుకున్నారు. చదువు లేకపోయినా గొప్ప వాళ్ళు, కష్టపడ్డారు, ఇరుకైన మార్గంలో వెళ్ళారు. చివరిగా పునీత ఇన్యాసి వారు, విన్నారా పేరు? ఇన్యాసి వారు చేసిన జపం చెప్తూ ఉంటారు ఇంగ్లీష్లో ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా.
ఆయనకు దేవుడు చాలా శ్రమలు ఇచ్చాడు. ఆయన ఎవరు? ఒక సైనికుడు. ఆయన కోరిక ఏంటి? బాగా యుద్ధం చేసి రాజకుమారుని పెళ్లి చేసుకొని రాజు అవ్వాలి ఆయన కోరిక. యుద్ధంలో ధీటుగా యుద్ధం చేస్తుంటే ఒక బుల్లెట్ తగిలి ఇక్కడ నీ మోకాల దగ్గర డిస్లోకేట్ అయిపోయి అక్కడ బాగా గాయమైంది. అయినా యుద్ధం చేస్తున్నాడు. శత్రువులు ఆయన చంపకుండా ఆయన ధైర్యాన్ని మెచ్చుకుని హాస్పిటల్లో చేశారు, వైద్యం చేశారు. ఆ రోజులు మత్తు మందు లేదు. ఆ బాధను అనుభవించాడు, చేసుకున్నాడు, ఆపరేషన్ చేయించుకున్నాడు. కానీ కుంటు కుంటుకు నడుస్తున్నాడు. అని నేను రాజకుమార్తెను పెళ్లి చేసుకుని నాకెవడెత్తాడో పిల్లని, నేను కుంటుతున్నాను. నో, ఏమండి డాక్టర్ గారు మళ్ళా నా కాలు ఎరగొట్టండి, మళ్ళా వైద్యం చేయండి. ఏమండి వద్దు, నో చేయండి. మళ్ళా కాలు ఎరగొట్టించుకున్నాడు, మళ్ళా వైద్యం చేయించుకున్నాడు. అప్పుడు కాలు సెట్ అయింది. కానీ చాలా నెలలు హాస్పిటల్లో ఉండాలని కదా ఆ పునీతుడు. మీ అందరూ తెలుసు, లయోలా కాలేజ్ తెలుసు కదా. ఎవరు ఎవరి పేరు మీద అంటే ఈ ఇన్యాసి వారి పేరు, ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా. సరే, ఎరగొట్టారు, చేశారు, హాస్పిటల్ ఎక్కువ కాలం ఉండాలన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, ఏమంటే చదువుకోవడానికి ఏమన్నా కథల పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? నర్సు వచ్చి లేవండి. నవలలు ఏమైనా ఉన్నాయా? లేవండి. మరి ఏముంది మీ దగ్గర అంటే మా దగ్గర బైబిల్ ఒక్కటే ఉంది. సరే ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి. ఆయనకి ఇంట్రెస్ట్ లేదు చదవాలి. సరే ఏదో ఒకటి ఇవ్వండి. బైబిల్ తీసుకొచ్చాడు, చదువుతా ఉన్నాడు. మత్తయి సువార్త దగ్గరికి వచ్చాడు. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మని కోల్పోతే అమ్మా, మొత్తం బైబిల్ మైండ్ బ్లాక్ అంటారు కదా, మైండ్ బ్లాక్. నేను ఇప్పుడు దాకా పెళ్లి చేసుకోవాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనుకున్నాను. కానీ వాక్యమేమో మానవుడు అంత సంపాదించి ఆత్మ పోతే లాభం ఏంటంటే, ఇప్పుడు నుంచి నా రాజు ఈ రాజు కాదు, నా రాజు ఎవరు? పరలోక రాజు. నాకు రాజు ఎవరు? మరియ తల్లి నా అమ్మ. ఆ రాజు కోసం యుద్ధం చేస్తా, ఆత్మలను రక్షిస్తా అన్నాడు. గట్టిగా చెప్పాలి, అది ఆత్మల రక్షణ నా యుద్ధం అని జేసు సభను స్థాపించాడు. ప్రపంచ నలుమూలల లయోలా కాలేజీలు బోర్డు ఉన్నాయి, చెన్నైలో ఉంది, విజయవాడలో ఉంది, జేసు సభలు బోర్డు ఉన్నాయి. ఎందుకు చెప్పండి, వీళ్ళందరూ అక్కడ ఆ వ్యాధి ద్వారా, ఆ యాక్సిడెంట్ ద్వారా దేవుడు అతన్ని మార్చేశాడు. ఆయనకి గాయం తగలపోతే పునీతుడు అయ్యేవాడా? మరియ వియాని గారికి ఆ చదువులో వీక్నెస్ లేకపోతే ఆయన అంత ప్రార్థన చేసేవాడా? ఏమో చేసేవాడు కాదు ఆయన. చిన్న తెరేసమ్మ గారిని దేవుడు నువ్వు నా స్నేహితురాలు అమ్మా, I love you అన్నాడు. ఆమె your my friend. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, డిస్కరేజ్ అవ్వద్దు, నిరుత్సాహపడవద్దు. అదే వాక్యం పదమూడు పన్నెండవ అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, కుంటుపడిన మీ చేతులను, పట్టు తప్పిన మీ మోకాళ్ళను దృఢముగా నిలబెట్టుడు. అంటే వంగిపోయి నీరసించిపోయి ఉంటే కమాన్, స్టడీ స్టడీ ఉండండి, ముందుకెళ్ళండి, కష్టపడండి, దేవుడు మీకు అండగా ఉంటాడు. మనందరికి ఒక పాట ఉంది, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలో నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడినా అలసట పైబడినా, అడుగులు తడబడినా అలసట పైబడినా, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చు. నడిపిస్తాడు నా దేవుడు, నడిపిస్తాడు నా Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం సారాంశం ఏంటంటే, నిరుత్సాహపడద్దు. కష్టాలు బాధలు వచ్చినప్పుడు దేవుడు నిన్ను తన స్నేహితుడుగా స్వీకరించాడని చిన్న తెరేసమ్మలాగా సంతోషించండి, ఆనందించండి. శ్రమల ద్వారానే ఏమొస్తాయి? దీవెనలు. చెప్పండి, శ్రమల ద్వారానే దీవెనలు. ఆ చిన్న రాయిలాగా ఉలు దెబ్బలు తినటానికి సిద్ధపడండి. బాలయేసయ్య స్వరూపంలాగా మీ జీవితాలు మార్చుకోండి. ఆమేన్. పరలోకమును భూలోకమును.